Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
మంత్రాలకు చింతకాయలు రాలవు అనే నానుడి వినే ఉంటాం కదా. కానీ పసరుతో రెండు వేరువేరు కర్రలు అతుక్కుంటాయని మీకు తెలుసా? ఆ కర్రలు అతుక్కుంటే కడుపు నొప్పి మాయమవుతుందట కూడా. అదేంటి, పసరేంటి, కర్రలు అతుక్కోవడమేంటి, కడుపు నొప్పి మాయమవ్వడమేంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఈ వివరాలు మీకోసమే. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం ఇందుగుల గ్రామంలో కోడూరు కృష్ణయ్య అనే వ్యక్తి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పసరు వైద్యం చేస్తున్నాడు. తెలంగాణ గ్రామాల్లో పాలషేర్లు అనే రోగం గురించి మీకు తెలిసే ఉంటుంది కదా. ఎక్కువ బరువులు మోసినప్పుడు పేగు పట్టుకోవడం, పేగు పచ్చి చేయడం వంటివి చేసి తీవ్రంగా కడుపు నొప్పి లేచినట్లయితే దాన్ని పాలసేర్లు పడ్డాయి అంటారు. పాలసేర్లు పడినప్పుడు భరించలేనంత కడుపు నొప్పి వస్తుంది కూడా. దీని గురించి ఉపశమనం కోసం ఇందుగుల గ్రామం నుంచే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి కృష్ణయ్య దగ్గరకు చాలా మంది వస్తూ ఉంటారు. అయితే ఈ నొప్పికి కృష్ణయ్య చేసే వైద్యం చూస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే మనిషిని ముట్టుకునేది ఉండదు. అలాగే పసరు కూడా మనిషికి అంటించడం కానీ మనిషి శరీరంలోకి పంపించడం కానీ జరగదు. కేవలం నొప్పి ఉన్న వ్యక్తిని ఒకచోట నిల్చోబెట్టి ఎదురుగా అంతకుముందు ఒక పచ్చికర్ర నుంచి వేరు చేసిన రెండు ముక్కలను ఇద్దరు దూరం దూరంగా పట్టుకొని నిల్చుంటారు. రోగికి పూర్తిగా ఎదురువైపు నుంచి సదరు వైద్యుడు ఆకుపసరు పిండుకుంటూ రోగి దగ్గరకు వస్తూ ఉంటాడు. రోగికి వైద్యుడికి మధ్యలో ఉన్న కర్రలు వైద్యుడు పసరు పిండుకుంటూ వచ్చే సమయానికి ఒక్కసారిగా అతుక్కుంటాయి. అలా అతుక్కుంటే పాలషేర్లు పడ్డాయని మూడు రోజుల పాటు ఇదే విధంగా వైద్యం అందిస్తారు. ఒక్కోసారి కర్రలు అతుక్కోకపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అలా అతుక్కోనట్లయితే అది పాలషేర్ల కడుపు నొప్పి కాదంటున్నారు కృష్ణయ్య. ఈ వైద్యం చేసినందుకు ఒక్క పైసా కూడా తీసుకోనని, తన తాతల నాటి నుంచి వచ్చిన విద్యను ప్రజలకు సేవ చేసేందుకు వినియోగిస్తున్నానని అంటున్నారు. దీనిపై వైద్యులు ఎప్పుడైనా స్పందించారా అని అడిగితే, నా వైద్యం వల్ల ఎటువంటి నష్టం ఉండదు కాబట్టి ఇంతవరకు తనని ఎవరూ ఏమీ అనలేదని తెలిపాడు. ఇప్పటికే వేలాది మందికి వైద్యం అందించినట్టుగా కూడా అంటున్నారు. అయితే ఈ వైద్యానికి రెండు రకాల ఆకులు వినియోగిస్తున్నారు. కానీ వాటి పేర్లు బయటకు చెప్పడం కుదరదు అంటున్నారు. ఒకవేళ చూపించమంటే పసరు పిండిన తర్వాత పిప్పిని మాత్రం చూపిస్తామంటున్నారు. తనకి తన తండ్రి నేర్పించాడని తాను కూడా తన కుమారుడికి విద్య నేర్పిస్తానంటున్నాడు. కృష్ణయ్య పసరు వైద్యం గురించి గ్రామంలో వాకబు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని, గ్రామంలోని ప్రతి ఇంట్లో కృష్ణయ్య దగ్గర వైద్యం చేయించుకున్న వారు ఉన్నారని అంటున్నారు. ఏదేమైనా కృష్ణయ్య పసరు వైద్యం చుట్టుపక్కల ప్రాంతాల్లో చర్చనీయాంశమైంది ఇప్పుడు. దీనిపై విద్యావంతులు, వైద్యులు ఎలా స్పందిస్తారో చూద్దాం. అలాగే ఈ పసరు వైద్యంపై మీరేమనుకుంటున్నారో తప్పనిసరిగా కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.